ఏపీ టెట్కి సంబంధించిన 7వ గ్రాండ్ టెస్ట్ అండి, సైకాలజీ. మరి టాపిక్లోకి వెళ్తే మొదటి బిట్టు, జీన్ పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. 1. అభ్యసనం మరియు పునర్బలనం. 2. ప్రోత్సాహం మరియు బహుమతులు. 3. పరిశీలన మరియు ప్రేరణ. 4. అన్వేషణ మరియు అనుభవం. Your count down start now. Answer 4. అన్వేషణ మరియు అనుభవం. రెండవ బిట్టండి, పిల్లలు ఆగకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కనుక వాగుడుకాయ దశగా పిలవబడే వికాస దశ ఏది? 1. శైశవ దశ. 2. పూర్వ బాల్య దశ. 3. ఉత్తర బాల్య దశ. 4. పూర్వ కౌమార దశ. Your count down start now. Answer పూర్వ బాల్య దశ. మూడో బిట్టండి, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. 1. వ్యక్తాంతర్గత ప్రజ్ఞ. 2. ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ. 3. శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. 4. వ్యక్త్యాంతర ప్రజ్ఞ. Your count down start now. Answer 4. వ్యక్త్యాంతర ప్రజ్ఞ. నాలుగో బిట్టండి, ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే రకం ఏంటి? 1. స్వతంత్ర చరం. 2. పరతంత్ర చరం. 3. ప్రయోగ చరం. 4. జోక్య చరం. Your count down start now. Answer 1. స్వతంత్ర చరం. ఐదో బిట్టండి, రవికి ఇంటి పని చేయాలని లేదు, అలా అని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. ఇక్కడి సంఘర్షణ ఏమిటి? 1. ఉపగమ ఉపగమ. 2. ఉపగమ పరిహార. 3. ద్వి ఉపగమ పరిహార. 4. పరిహార పరిహార. Your count down start now.
ఆన్సర్ 4 పరిహార పరిహార. అభ్యర్థులు గమనించాలి, చాలా ముఖ్యమైనటువంటి బిట్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సిక్స్త్ బిట్ అండి. పిల్లలలో భాషా వికాసం మొట్టమొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏమిటి? 1. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. 2. వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. 3. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. 4. వికాసం ఒక పరస్పర చర్య. Your count down start now. Answer 3. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఏడవ బిట్టండి. వ్యక్తి సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర వహించే కారకం ఏమిటి? 1. పరిపక్వత. 2. అనువంశికత. 3. పరిసరాలు. 4. అభ్యసనం. Your count down start now. Answer 3. పరిసరాలు. ఎనిమిదవ బిట్టండి. అక్షరాలు, అంకెలు, చిహ్నాలు, చిత్రాలు, సంఖ్యలు, పదాలను అర్థం చేసుకోవడానికి అవసరమయ్యే ప్రజ్ఞ. 1. యాంత్రిక ప్రజ్ఞ. 2. శాబ్దిక ప్రజ్ఞ. 3. అమూర్త ప్రజ్ఞ. 4. సాంఘిక ప్రజ్ఞ. Your count down start now. Answer 3. అమూర్త ప్రజ్ఞ. తొమ్మిదో బిట్టండి. వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి? 1. నమ్మకం అపనమ్మకం. 2. శ్రమించడం న్యూనత. 3. ఉత్పాదకత స్తబ్దత. 4. చిత్తశుద్ధి నిరాశ. Your count down start now. Answer 2. శ్రమించడం న్యూనత. పదవి బిట్టండి. ఒక వ్యక్తి తాను కలెక్టర్ అవ్వలేకపోయినా తన స్నేహితుడు కలెక్టర్ అయినందుకు తానే కలెక్టర్ అయినట్లుగా సంతోషపడడం ఈ సందర్భంలోని రక్షక తంత్రం ఏంటి? 1. ఉదాత్తీకరణ. 2. ప్రక్షేపణం. 3. హేతుకీకరణం. 4. తాదాత్మీకరణం. Your count down start now.
ఆన్సర్ 4 తాదాత్మీకరణం. 11వ బిట్ అండి. వ్యక్తి యొక్క వాస్తవిక మరియు ఆదర్శ ఆత్మభావనలను మాపనం చేయడానికి ఉపయోగించే సాధనం ఏమిటి? 1 Semantic differential technique, 2 Raven's standard progress matrices, 3 ఇతివృత్త గ్రాహ్యక నక్ష, 4 the Vineland social maturity scale. Your countdown start now. Answer 1 semantic differential technique. 12వ bit అండి. 12వ బిట్, నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు దీని ఆధీనంలో జరుగుతాయి. 1 కేంద్రీయ నాడీ వ్యవస్థ, 2 ప్రత్యక్ష నాడీ వ్యవస్థ, 3 స్వయం చోదిత నాడీ వ్యవస్థ, 4 పరిధీయ నాడీ వ్యవస్థ. Your countdown start now. Answer 3 స్వయం చోదిత నాడీ వ్యవస్థ. 13వ బిట్ అండి. హార్మోనియం వాయించటం నేర్చుకున్న వ్యక్తి పియానో వాయించటం నేర్చుకోదలిస్తే ఉండే అభ్యసన బదలాయింపు రకం. 1 అనుకూల బదలాయింపు, 2 ప్రతికూల బదలాయింపు, 3 శూన్య బదలాయింపు, 4 ద్విపార్శ్వ బదలాయింపు. Your countdown start now. Answer 1 అనుకూల బదలాయింపు. 14th bit అండి. ఎబ్బింగ్ హౌస్ అర్థరహిత పదాలను ఉపయోగించి విస్తృతిపై చేసిన ప్రయోగంలో 20 నిమిషాల అనంతరం ప్రయోగం యొక్క విస్తృతి శాతం ఎంత? 1 27%, 2 37%, 3 47%, 4 66%. Your countdown start now. Answer 2 37%. 15th bit అండి. లత రకరకాల త్రిభుజాలను గీసి వాటి కోణాలను కొలిచి వాటి ఆధారంగా త్రిభుజంలోని కోణాల మొత్తం 180 డిగ్రీలుగా గుర్తుంచుకుంది. ఇక్కడ స్మృతి రకం ఏంటి? 1 నిష్క్రియాత్మక స్మృతి, 2 క్రియాత్మక స్మృతి, 3 బట్టి స్మృతి, 4 సంసర్గ స్మృతి. Your countdown start now.
ఆన్సర్ 2 క్రియాత్మక శృతి. ఇప్పుడు 16వ బిట్టండి. మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి అవసరం ఏంటి? 1 ఆత్మ ప్రస్తావన అవసరం, 2 రక్షణ అవసరం, 3 ప్రేమ సంబంధిత అవసరం, 4 గుర్తింపు గౌరవం అవసరం. Your count down start now. Answer 2 రక్షణ అవసరం. 17వ బిట్టండి. క్రింది వానిలో భావావేశ రంగమునకు చెందనిది ఏది? 1 సునిశితత్వం, 2 గ్రహించడం, 3 శీలస్థాపనం, 4 వ్యవస్థాపనం. Your count down start now. Answer 1 సునిశితత్వం. 18వ బిట్టండి. సరికాని ప్రవచనం ఏమిటి? 1 అభ్యసనం ప్రయోజనాత్మకమైనది, 2 అభ్యసనం గమ్య నిర్దేశకమైనది, 3 అభ్యసనం బదలాయింపబడే ప్రక్రియ, 4 అభ్యసనం ఒక వయస్సుతో ఆగిపోతుంది. Your count down start now. Answer 4 అభ్యసనం ఒక వయస్సుతో ఆగిపోతుంది. 19వ బిట్టండి. సంతోష్కు తనని అకారణంగా శిక్షించే తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా శిక్షిస్తారనే ఆలోచనతో వెళ్ళటానికి నిరాకరిస్తాడు. దీనికి కారణం? 1 ఉద్దీపన సామాన్యీకరణ, 2 ఉద్దీపన విచక్షణ, 3 విరమణం, 4 అయత్న సిద్ధ స్వాస్థ్యం. Your count down start now. Answer 1 ఉద్దీపన సామాన్యీకరణ. 20వ బిట్టండి. వైగోటిస్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ఏమిటి? 1 పోల్చడం, 2 విశ్లేషణ, 3 సంశ్లేషణ, 4 వివేచన. Your count down start now.
ఆన్సర్ 1 పోల్చడం. 21వ బిట్టండి. బోబో బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతమును వివరించిన మనోవైజ్ఞానికవేత్త ఎవరు? 1 Kohler, 2 Chomsky, 3 Bandura, 4 Freud. Your count down start now. Answer 3 Bandura. 22వ బిట్టండి. గత అభ్యసన కొత్తగా నేర్చుకునే అంశాల ధారణను ఆటంకపరిస్తే అది ఏమిటి? 1 పురోగమన అవరోధం, 2 తిరోగమన అవరోధం, 3 దమనం, 4 అపసామాన్య విస్తృతి. Your count down start now. Answer 1 పురోగమన అవరోధం. 23వ బిట్టండి. మంత్రణకుని విస్తృత అనుభవం, నైపుణ్యాలు మంత్రణార్థి సమస్యను సులభంగా పరిష్కరిస్తాయనే ప్రతిపాదనపై నిర్మించబడ్డ మంత్రణం ఏంటి? 1 నిర్దేశక మంత్రణం, 2 అనిర్దేశక మంత్రణం, 3 శ్రేష్టాగ్రహణ మంత్రణం, 4 మిశ్రమ మంత్రణం. Your count down start now. Answer 1 నిర్దేశక మంత్రణం. 24వ బిట్టండి. సంవృద్ధిమత్వం వీరికి చెందిన విద్యా కార్యక్రమం. 1 బుద్ధిమాంద్యులైన పిల్లలు, 2 ప్రతిభావంతులైన పిల్లలు, 3 శ్రవణ వైకల్యం గల పిల్లలు, 4 అభ్యసన వైకల్యం గల పిల్లలు. Your count down start now. Answer 2 ప్రతిభావంతులైన పిల్లలు. మరి ఎంత మించి బిట్లు ఇస్తున్న మరి ఈ ఛానల్కి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Me Hari signing out.